హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen and Vlogs. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి చికెన్ పకోడీ అండి. సూపర్ టేస్టీ డెలిషియస్గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ముందుగా చికెన్ ముక్కలు మనం చిన్న చిన్న ముక్కలుగా కొట్టించేసుకుని తెచ్చుకోవాలి. అండ్ తర్వాత వాటిని ఒక నాలుగైదు సార్లు వాటర్ పోసి కడిగేసుకుని ధనియాల పొడి, గరం మసాలా అండ్ జీలకర్ర పొడి వేసుకుని తర్వాత కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం కారము అండ్ శనగపిండి, ఒక కప్పు శనగపిండి అండి. నేను ఇక్కడ వన్ వన్ స్పూన్ గరం మసాలా అవి తీసుకున్నాను. చికెన్ వచ్చి వన్ కేజీ అండి. అండ్ ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అండ్ ఒక ఎగ్. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ వరకు కూడా నేను తీసుకున్నాను. ఫుల్ లెమన్ తీసేసుకున్నాను, చిన్నది కాబట్టి. పెద్ద లెమన్ అయితే హాఫే తీసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మ్యాగ్నేట్ చేయాలి. ఇందులో నేను ఒకటి ఐటమ్ మిస్ అయ్యింది, అదేమిటో కామెంట్ చేయండి. నేను తర్వాత మిక్స్ చేశాను గుర్తుకు వచ్చి. కొంచెం నీళ్ళు చిలకరించుకుంటూ మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుంటే ఒక టూ అవర్స్ అయినా పకోడీ మంచి జ్యూసీగా వస్తుందండి. అలా కాదు మాకు టైం లేదనుకుంటే అట్లీస్ట్ ఒక పావు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మ్యాగ్నేట్ చేసుకోండి. మనకి మంచి క్రిస్పీ క్రిస్పీగా బయట లోపలేమో సాఫ్ట్గా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇందాక నేను ఏదో మర్చిపోయాను అన్నాను కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయటం మర్చిపోయాను, అందుకే అది మళ్ళీ వేసి కలుపుతున్నాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ వస్తుంది, సబ్స్క్రైబ్ బటన్ నొక్కగానే అది నొక్కగానే మీకు ఆప్షన్ ఆప్షన్స్ ఇస్తాడు. అందులో ఆల్ అన్ ఆప్షన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే చూపిస్తుంది, నోటిఫికేషన్ ఆన్ అవుతుందన్నమాట మీ ఫోన్లో. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇందులో లైట్గా పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకుంటే మనకి చూడటానికి గార్నిషింగ్గా ఉంటుంది అండ్ కొంచెం స్పైసీ అనేది యాడ్ అవుతుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత మనకి రెడ్ కలర్లో ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదన్నమాట ఫుడ్ కలర్ ఏమీ కూడా. తర్వాత ఇలాగా జీడిపప్పు కూడా వేసుకుని గార్నిష్ చేసేసుకోవడమే. వేయించుకుని వేసుకుంటే మంచి బయట మనం ఏ విధంగా అయితే కొనుక్కుని తింటామో సేమ్ అదే టేస్ట్ అనేది వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Like, share, subscribe. Bye.